ఏం జరిగింది అప్పుడు? పరిశుద్ధాత్ముడు వారి మీదికి వచ్చెను. ఈ రాత్రి నేను మీతో మాట్లాడాలనుకుంటున్నటువంటి మాట ఏంటంటే, పరిశుద్ధాత్మ బాప్తిస్మము వేరు, పరిశుద్ధాత్మ నింపుదల వేరు. పరిశుద్ధాత్మను పొందుకోవడము వేరు, పరిశుద్ధాత్మతో నింపబడము వేరు. పరిశుద్ధాత్మను పొందుకున్నాము, మనందరిలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అని మనకి తెలిస్తే, తర్వాత పరిశుద్ధాత్ముని ఎలా నింపుకోవాలో నేను మీతో మాట్లాడతాను. మొదట అసలు మీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అన్న సంగతి వాళ్ళు అన్నారు. అసలు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అన్న సంగతే మాకు, మనకు కూడా అంతే కదా. అసలు మాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే మాకు. ఎవరైనా రూఢిగా వచ్చి నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడా అంటే, పరిశుద్ధాత్ముని పొందుకునే దానికి ఏదో చేయాలని కొంత ఆలోచన. కానీ బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో చూద్దాం రండి. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం.